జీలుగుమిల్లి మండలం అంకన్నగూడెం పంచాయతీలో పల్లె పల్లెకు ఎమ్మెల్యే చిర్రి అన్నా కార్యక్రమాన్ని పోలవరం శాసనసభ్యులు చిర్రి బాలరాజు సోమవారం ప్రారంభించారు. గ్రామ స్థాయిలో సమస్యలు లేకుండా చేయడమే తన లక్ష్యమని ఈ సందర్భంగా ఎమ్మెల్యే పేర్కొన్నారు. నియోజకవర్గంలోని ప్రజా సమస్యలను నేరుగా తెలుసుకుని తక్షణ పరిష్కారం చూపించేందుకు ప్రత్యేకంగా రూపొందించిన ఈ కార్యక్రమం ద్వారా గ్రామాల అభివృద్ధి, మౌలిక సదుపాయాల కల్పనకు ప్రాధాన్యం ఇస్తామని ఎమ్మెల్యే తెలిపారు. ఈ కార్యక్రమంలో భాగంగా పంచాయతీ పరిధిలోని ప్రజలు పలు సమస్యలపై ఎమ్మెల్యేకు ఫిర్యాదులు సమర్పించారు. వాటిని స్వీకరించిన ఎమ్మెల్యే సంబంధిత అధికారులతో ఫోన్ ద్వారా మాట్లాడి సమస్యలను వేగంగా పరిష్కరించాలని ఆదేశించారు. అనంతరం గ్రామంలో క్రీడలను ప్రోత్సహించే దిశగా క్రీడాకారులకు వాలీబాల్ కిట్లను ఎమ్మెల్యే పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో జనసేన జిల్లా కార్యదర్శులు కరాటం సాయి, గడ్డమనుగు రవికుమార్, జనసేన మండల అధ్యక్షులు పసుపులేటి రాము, జీలుగుమిల్లి సొసైటీ అధ్యక్షులు సరిపల్లి సత్యనారాయణరాజు, కూటమి నాయకులు పాల్గొన్నారు.
ముందే చెప్తారు, రీసర్వే జరగలేదు ఇక్కడ. రీసర్వేలో ఖచ్చితంగా మీ ఇచ్చిన ఇది ఇష్యూ ఖచ్చితంగా క్లియర్ అవుద్ది. ఏమన్నా కూడా అప్పుడు ఆన్లైన్ ఏమైనా కావాలన్నా సరే విఆర్ఓ గారికి చెప్పండి, మీరు పెట్టుకోండి, ఎలా చేయాలంటే అలా చేస్తారు విఆర్ఓ గారు.
తర్వాత.
రెండు రోజుల ముందు ఇంటిమేషన్ చేయండి. చేసి గ్రామాల్లో ఎవరైతే ఇలాంటి ఇబ్బంది పడుతున్నారో వారి రీసర్వేలో మొత్తం తీసేయండి అమ్మా. మళ్ళీ ఇష్యూస్ లేకుండా ఇలాంటి ఇష్యూ మళ్ళీ నేను ఇక్కడికి వచ్చేసరికి ఉండకూడదు. ఆ ఇష్యూ లేకుండా.